యుద్ధాలు, హింస కారణంగా ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై మిలియన్ల మంది నిరాశ్రయులుగా మారారని ఐక్యరాజ్య సమితి శరణార్థి ఏజెన్సీ అంచనా వేసింది. Israel, Hamas, Russia, Ukraine, Sudan military, Myanmar అంతర్గత యుద్ధంతో పాటు ఇతర ప్రాంతాల్లో జరుగుతున్న హింస కారణంగా అనేక మంది స్థానభ్రంశం చెందారని తెలిపింది. ఈ యుద్ధాల కారణంగా కేవలం ఒక్క ఏడాదిలోనే పది మిలియన్ల మంది ఇతర ప్రాంతాలకు వెళ్లిపోవాల్సి వచ్చిందన్నారు. ఈ సంక్షోభం మరింత ముదిరితే ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందని ఐరాస ఆందోళన వ్యక్తం చేసింది.
ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొంది. ఓవైపు రష్యా, ఉక్రెయిన్, మరోవైపు ఇజ్రాయెల్, హమాస్ మధ్య కొన్ని నెలలుగా యుద్ధం కొనసాగుతూనే ఉంది. సామాన్య ప్రజల ప్రాణాలు పోతున్నా ఈ యుద్ధం మాత్రం ఆగడం లేదు. ఇక సుడాన్లోని ప్రత్యర్థి మిలిటరీ మధ్య యుద్ధం కొనసాగుతోంది. అదేవిధంగా మయన్మార్లో సైనికుల దాష్టికం కారణంగా సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా ప్రపంచంలో ఏ మూలన చూసినా హింస చెలరేగుతూనే ఉంది. అయితే రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలో సామాన్యులే ఎక్కువగా ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాక భీకరంగా జరుగుతున్న యుద్ధంలో తమ ప్రాణాలు కాపాడుకోవడం కోసం తమ సొంత ప్రాంతాలను వదిలేసి వెళ్లిపోతున్నారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా యుద్ధం, హింస కారణంగా కోట్లాది మంది నిరాశ్రయులుగా మారుతున్నారు. ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయి శరణార్థులుగా జీవిస్తున్నారు. వేలాది మంది ప్రాణాలు పోతున్నా, లక్షలాది మంది నిరాశ్రయులుగా మారుతున్నా ఈ యుద్ధాలు మాత్రం ఆగడం లేదు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధం, హింస కారణంగా నూట ఇరవై మిలియన్ల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని ఐక్యరాజ్య సమితి శరణార్థి ఏజెన్సీ యుఎన్హెచ్సిఆర్ తెలిపింది. ఈ మేరకు ఫ్లాగ్షిప్ గ్లోబల్ ట్రెండ్స్ రిపోర్ట్ పేరుతో ఓ నివేదికను విడుదల చేసింది. వలస వెళ్లిపోయిన జనాభా ప్రస్తుతం జపాన్ జనాభాతో సమానమని తెలిపింది. గత ఏడాది చివరి నాటికి నూట పదిహేడు పాయింట్ మూడు మిలియన్ల మంది ప్రజలు నిరాశ్రయులవగా ఏడాది ఏప్రిల్ చివరి నాటికి ఈ సంఖ్య నూట ఇరవై మిలియన్లకు చేరిందని వెల్లడించింది. ఈ సంఖ్య ఏడాది క్రితం నూట పది మిలియన్లు మాత్రమే ఉండగా ఇప్పుడు నూట ఇరవై మిలియన్లకు చేరింది. ప్రస్తుతం ఈ నూట ఇరవై మిలియన్ల మంది నిరాశ్రయులుగా మారి ఇతర ప్రాంతాల్లో జీవిస్తున్నారని U N O high commissioner Filippo Grandi తెలిపారు. ప్రజలు సంఘర్షణ, హింస ద్వారా బలవంతంగా స్థానభ్రంశం చెందుతున్నారని అన్నారు. సుడాన్లోని ప్రత్యర్థి మిలిటరీ మధ్య జరిగిన యుద్ధం కారణంగా రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి పది పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది స్థానభ్రంశం చెందారు. ఇందులో తొమ్మిది మిలియన్ల మంది ప్రజలు అంతర్గతంగా ఇతర ప్రాంతాలకు వెళ్లిపోగా మిగతా వారు చాద్, ఈజిప్ట్, దక్షిణ సుడాన్తో సహా పొరుగు దేశాలకు పారిపోయారు. అంతేగాక గతేడాది డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో, మయన్మార్లలో పోరాటాల కారణంగా మిలియన్ల మంది నిరాశ్రయులయ్యారు. ఇక భీకరంగా జరుగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో భాగంగా గాజా స్ట్రిప్లోని జనాభాలో సుమారు ఒకటి పాయింట్ ఏడు మిలియన్ల మంది ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారని యుఎన్హెచ్సిఆర్ అంచనా వేసింది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో గత సంవత్సరం సుమారు ఏడు లక్షల యాభై వేల మంది నిరాశ్రయులుగా మారారని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు చివరి నాటికి మొత్తం మూడు పాయింట్ ఏడు మిలియన్ల మందిపై ప్రభావం పడినట్లు తెలిపింది. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద స్థానభ్రంశం చెందిన ప్రాంతంగా సిరియా మిగిలిపోయింది. ఇక్కడ పదమూడు పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఇది ప్రపంచంలోనే అత్యధికమని యుఎన్హెచ్సిఆర్ తెలిపింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది. హమాస్ను అంతం చేయాలనే లక్ష్యంతో ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడుతోంది. గాజాలో చేస్తున్న దాడుల కారణంగా దాదాపు పదమూడు లక్షల మంది గాజాను వదిలేసి రఫాలో తలదాచుకుంటున్నారు. గాజా నగరాన్ని ఇజ్రాయెల్ పూర్తిగా నేలమట్టం చేసేసింది. దీంతో వారంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రఫాకు వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు రఫాలోనూ ఇజ్రాయెల్ సైనిక ఆపరేషన్ నిర్వహిస్తోంది. దీంతో రఫాలో శరణార్థులతో పాటు అక్కడ నివాసం ఉంటున్న వారంతా ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. ఈ యుద్ధం కారణంగా ఇప్పటి వరకు దాదాపు పదిహేడు లక్షల మంది స్థానభ్రంశం చెందినట్టుగా తెలుస్తోంది. అంతేగాక ఇజ్రాయెల్ దాడి ప్రారంభమయ్యాక దాదాపు పదమూడు వేల మంది కనిపించకుండా పోయారు. అయితే వీరిలో అనేక మంది శిథిలాల కింద చిక్కుకుని చనిపోయి ఉంటారని ఐరాస భావిస్తోంది. వీరిలో మరికొంతమందిని హమాస్ కిడ్నాప్ చేసి ఉంటుందని అనుమానిస్తున్నారు. శిథిలాల కింద వేలాది మృతదేహాలు ఉండడంతో వాటిని వెలికి తీయడం ఇప్పుడు సవాల్గా మారింది. సహాయక చర్యలు చేపడుతుండగానే ఇజ్రాయెల్ సేనలు దాడి చేస్తుండటంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అయితే ఈ మృతదేహాలను అక్కడి నుంచి తీయకపోతే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని యుఎస్హెచ్సిఆర్ భావిస్తోంది. మరోవైపు ఉక్రెయిన్పై రష్యా క్షిపణులతో విరుచుకుపడుతుండటంతో చాలా మంది ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. కేవలం ఒక్క ఏడాదిలోనే ఉక్రెయిన్లో ఏడు లక్షల యాభై వేల మంది నిరాశ్రయులవగా ఇది ఆందోళన కలిగిస్తోంది. అయితే స్థానభ్రంశం చెందుతున్న ఘటనల్లో అత్యంత దారుణమైన మానవ విషాదాలు ఉన్నాయని ఫిలిపో గ్రాండి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంక్షోభం మరింత ముదరకముందే బలవంతంగా స్థానభ్రంశం చెందడానికి గల మూల కారణాలను తెలుసుకుని ఆ సమస్యను పరిష్కరించడానికి అంతర్జాతీయ సమాజం ముందుకు రావాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు.